బావి కాడికి అయితే వచ్చినాము మళ్ళా. ఆడ అక్కడనేమో మా అమ్మ బట్టలు పిండుతుంది. ఇగో నన్నేమో ఇవన్నీ ఈడ పెట్టిరా అన్నది. ఇగో ఇది ఉప్పు గిన్నెలు, ఇగో ఇవేమో బియ్యము. ఇట్నే పెట్టిపోతే కోత ఎత్తుకుపోతుంది అనమాట. అందుకని మా అమ్మ ఇవన్నీ ఒకదానికి ఒక డబ్బా కింద బోర్లు ఇచ్చి రమ్మన్నది, అందుకే వచ్చిన. ఇగో మెయిన్ చికెను, ఇంగో చికెన్. ఇగో ఇవన్నీ అయితే ఇల్లు ఉన్నాయి, గంటెలు, నూనె ఇంటికాంచెలు ఇప్పుడు తెచ్చినా కదా. ఇగో కారం పొడి, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు, టమాటాలు అవి అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే ఇళ్ళకెళ్ళి వీకాలి. ఇగో ఇదైతే పెట్టిన, ఇటే పెడతా. ఇప్పుడు వీటన్నిటితోటి వంట చేయాలి. ఫస్ట్ అయితే ఇక వంటకు కావాలంటే నీళ్ళు కావాలి కదా, ఆ నీళ్ళు అయితే తీసుకురావాలి. ఇగో ఇవి ఇవన్నీ అయితే ఈడ పెట్టి ఇవన్నీ ఈడ కుమ్మరియాలి. ఇవన్నీ కుమ్మరిచ్చి ఏం చేయాలి అంటే, ఇక ఉప్పు ఈడ కూడా ఉంది బావికాడ, మా అమ్మనేమో కన్ఫ్యూజ్ చేసిన. ఇగో ఇవన్నీ పెట్టి ఈ పార దీని మీద పెట్టి రమ్మన్నది. బరువు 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 పెట్టకపోతే కోత వచ్చి ఎత్తుకపోతుంది. ఇగో ఇప్పుడు ఇగో ఇవన్నీ పట్టుకోవాలి అక్కడికి. ఎక్కడికంటే ఇప్పుడు మా అమ్మ కాడికి పట్టుకపోతే ఇప్పుడు ఇలా నీళ్ళు తేవచ్చు. అట్లా ఇగో అవి గంటెలు, ఆ కుండ అవన్నీ కడగాలి. కుండ కడుగుడు ఉందనే గిన్నెలు అయితే తెచ్చిన.